నైట్ అంతా పడుకోకూడదు అక్షిత, లేదంటే విషయం తేలుకుట్టిన విషయం అంతా బ్రెయిన్కి ఎక్కేస్తుందని డాక్టర్ చెప్పడంతో ఇక నైట్ అంతా కుటుంబ సభ్యులు అక్షితని పడుకోనికుండా ఇక వాళ్ళు కూడా కూర్చుందాం అనుకుంటారనమాట. మనం ఇలా కూర్చొని ఎలా టైం పాస్ అవ్వదు కదా, ఎవరికొకరు నిద్ర వచ్చేస్తుంది. ఇక ఒకరికి నిద్ర వచ్చిందంటే అందరూ పడుకుంటారు. ఇలా కాదు, అందరం డ్యాన్స్ వేద్దాము, డ్యాన్స్ పెట్టుకుందాము అని చెప్పి గీత చెప్తూ ఉంటే అలాగే అని చెప్పి ఇక ఫస్ట్ డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. ఎవరంటే గుండమ్మ అలాగే ఆదిత్య. ఇక మంచి సాంగ్తోని వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలాగా కొంచెం సేపు అక్షతకి ఎంటర్టైన్ అవుతూ ఉంటుందన్నమాట. కానీ తనకి నొప్పి అయితే మాత్రం కామనే కదా, ఇక నొప్పితో అలడుతూ ఉంటుంది. ఇక నిద్రపోనీకుండా ఈ రకంగా టైంపాస్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ పల్లవి అలాగే ఇటు చరణ్ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరు క్లోజ్గా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇటు అక్షతకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక కానీ ఏమీ చేయలేక అలా కూర్చుని ఉండిపోతుంది. ఇటు పల్లవి అలాగే చరణ్ మాత్రం ఫుల్ డ్యాన్స్ ఎగర ఎరగదీస్తూ ఉంటారు. ఇక ఇటు అక్షిత వాళ్ళ అమ్మ వైష్ణవి అయితే చాలా తిట్టుకుంటూ ఉంటుంది పల్లవిని. ఈ పల్లవిని తేలుతో కరిపిద్దాం అనుకుంటే నా కూతురిలా ఇరుక్కుపోయి అలా కూర్చుండిపోయింది, ఇదేం కర్మ అని చెప్పి అలా బాధపడుతూ ఉంటుంది వైష్ణవి. ఇక ఇంతే అండి మరి ప్రోమోలో చూపించింది. కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.